చేస్తున్నాము. ఇంతకుముందు హాలీవుడ్లో గో గోవా గాన్ సినిమా సేమ్ కాన్సెప్ట్తో, బట్ అంటే ఈ స్టోరీ ఆ స్టోరీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బట్ ఆ జాంబీ అనే కాన్సెప్ట్ ఆ సినిమాలో, మళ్ళీ జయం రవి తమిళ్లో కూడా ఒక సినిమా అట్లాంటిది వచ్చింది. సో తెలుగులో first time zombie based comedy. అందుకే నేను ఎక్కడైనా ప్రమోట్ చేసేటప్పుడు ఇది ఖచ్చితంగా చెప్తున్నాను, Thanu Vachenanta, ఇది హారర్ సినిమా కాదు, ఇది దయ్యం సినిమా కాదు. So yeah, so that is something which అందరూ మనం డెఫినెట్గా వెళ్ళిన ప్రతి చోట చెప్పాలి. ఇది ఖచ్చితంగా హారర్ ఆర్ దయ్యం సినిమా కాదండి, ఇది out and out comedy cinema.
So ఈ మూవీలో ఎలా Thank you so much. Have your seat, ma'am. Thank you so much for coming here.
అది
And next stage మీదకి.
నమస్కారం చంటి గారు, హ్యాపీ బర్త్డే.
ముందుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలండి. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రొడ్యూసర్కి, డైరెక్టర్ గారికి తప్ప కో ప్రొడ్యూసర్ కూడా లేదండి. కెమెరామెన్కి చెప్పాల్సిన అవసరం లేదు. ఏమన్నా అడుగుతారా?
ఈ మూవీలో మీకు బాగా నచ్చాయా?
నేను అడుగుతా నేను అడుగుతా సో ఈ సినిమాలో జనరల్గా బయట మీరు జనాలతో ఆడుకుంటారు, మామూలుగా కాదు, ఛాన్స్ దొరికితే
అవును అవును, ఏదో పాపం.
ఆడుకుంటారు, జోకులు వేస్తారు. సో సినిమాలో వచ్చి ఎండ్లో మీరు బాగా ధైర్యం చేసి నా మీద ఆ కామెంట్ వేశారు కదా, అదేంటండి వల్గర్గా ఏదో,
జనరల్గా నేను చాలా ఇంగ్లీష్ సినిమాలు చూశాను, చాలా జాంబీలు ఇంగ్లీష్ సినిమాలు చూశాను. కానీ నీలాగా వల్గర్ బిహేవియర్ ఏ జాంబీ చేయలేదు. Stupid girl.
అందువల్ల మీకు ఏం పడాయి?
ఇంకా రావాలి, చెక్ రావాలి.
దెబ్బలు పడాయి మీకు సినిమాలో. బయట జనరల్గా చంటి గారు అందరితో ఆడుకుంటారు, కానీ ఈ సినిమాలో నాకు ఆ ఛాన్స్ దొరికింది. Thank you director గారు for giving me this opportunity. సినిమాలో నేను చంటి గారితో ఆడుకున్నాను.
కాదు, నన్ను స్టేజ్ మీద పిలిచి ఆవిడ మాట్లాడుతుంది ఇట్లా తయారైంది. బట్ ఎనీవేస్, Thanu Vachenanta సినిమాలో నాకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ ఇచ్చినందుకు వెంకట కాచర్ల గారికి thank you so much అండి. పాటిబండ్ల చంద్రశేఖర్ ఆజాద్ గారికి చాలా thank you so much. Teja Kakumanu ఈ సినిమాకి హీరో, అతనికి కూడా thanks. నాతోటి బాగా యాక్ట్ చేశారు. సారీ, నేను మీతో యాక్ట్ చేశాను. బాగా పొడుగు ఉంటాడు, చాలా కష్టమైంది తలకాయ లేపి డైలాగులు చెప్పాలంటే. ఈ సినిమా ఖచ్చితంగా తెలుగులో ఫస్ట్ టైం ఒక కామెడీ ప్లస్ జాంబీ జాంబీ అని ఒక ఒక కొత్త రకమైనటువంటిది వచ్చింది అందరికీ. అంటే కామెడీ వేరు, జాంబీ సినిమాలు వేరు. జాంబీ సినిమాలు అంటే జనరల్గా దెయ్యాలు వచ్చి మనుషులను చంపేయడాలు, పొడుచుకోవడాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. దీనిలో అలాంటివి ఏం లేవు. పొరపాటున ఒక గ్రహస్థితి బాగాలేక ఒక అతను చేసిన మర్డర్కి నేను బలయ్యాను. Thank you so much. ఈ సినిమా ఖచ్చితంగా బాగా ఆడుతుందని మీ అందరి సహకారంతో, పాపం మమ్మల్ని నమ్ముకొని డబ్బులు పెట్టిన చంద్రశేఖర్ పాతిబండ్ల గారికి బాగా డబ్బులు రావాలి. దయచేసి వచ్చిన తర్వాత నాకు ఇది ఇవ్వాల్సిన చెక్ ఇచ్చేస్తే thank you so much.
Rashmi Gautham, ఆ అమ్మాయి సినిమా అంటే చాలు జనం ఎగబడుతున్నారు. ఫుల్తో స్టార్ట్ అవుతుంది. ఓ చిన్న సినిమా ఫుల్ అవడం అనేది మాటలు కాదు. వంద సినిమాల్లో పది సినిమాలు పది పది సినిమాలు ఫుల్ అయితే చాలా గొప్ప విషయం. అటువంటిది పది సినిమాలు ఫుల్ అవుతున్నాయి అంటే Rashmi Gautham. అలాగే చంటి గారు, చంటి గారి కామెడీ ఈ సినిమాలో చాలా ఎక్సలెంట్గా ఉంది. డైరెక్టర్ గారు అద్భుతంగా సినిమాని తీర్చిదిద్దారు. అలాగే ప్రొడ్యూసర్ ఎంతో ధైర్యంతో డబ్బుకి వెనకాడకుండా ఇష్టపడి కష్టపడి ఈ సినిమాని నిర్మించాడు. అలాగే ఈ సినిమాని అతి జాగ్రత్తగా, చాలా చాలా జాగ్రత్తగా ఈ సినిమాని రిలీజ్ చేసి ఆయనకి పదింతలు, ఆయన ఖర్చు పెట్టిన దానికి పదింతలు డబ్బు నేను సమకూరుస్తానని, ఆయనకి ఇస్తానని మీ అందరి సమక్షంలో నేను మాటిస్తున్నాను. Thank you sir.
మా రాఘవేంద్ర రెడ్డి గారు నన్ను ముందుండి నడిపించిన క్రియేటివ్ ప్రొడ్యూసర్ అయినా, నేను ఇందాక చెప్తా మర్చిపోయాను, సారీ సార్, మీరు ఒక్కసారి మాట్లాడండి.
అన్ని డిపార్ట్మెంట్స్లో ఇన్వాల్వ్ అయ్యి తన ప్రమేయంతో ప్రతీదీ దగ్గరుండి చేయించుకున్నాడు. అలాగే ఈ ప్రాజెక్ట్కి Rashmi Gautham నిజంగా బాపిరాజు గారు చెప్పినట్టు పెద్ద అసెట్ అండి. ఆమెకి ఓపెనింగ్స్ కానీ మార్కెటింగ్ కానీ అన్నింటిలో కూడా ఆమె చాలా మాకు ప్లస్ అయింది. ఈ ప్రాజెక్ట్ డెఫినెట్గా హిట్ అవుతుంది, ఎందుకంటే నేను చాలా వరకు సినిమాని చూశాను కాబట్టి నాకు చెప్తున్నాను కాన్ఫిడెంట్గా. యాజ్ అ సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్గా మీకు తెలుసు, ఎప్పుడో కానీ ఇంత బిజీగా ఉండి కూడా ఈ ప్రాజెక్ట్లో నేను కొద్ది కొద్ది గొప్ప ఇన్వాల్వ్ అయ్యానంటే ప్రాజెక్టులో దమ్ము ఉంది. సో అందుకే నేను ఇన్వాల్వ్ అయ్యాను. I wish all the best అండి. Thank you.
సభకు నమస్కారం. చిన్న సినిమాలకు బాగా కలిసి వచ్చిన సంవత్సరం ఇది. విభిన్న కథాంశంతో తీసిన సినిమా బాగా తీస్తే తప్పకుండా ఆదరిస్తామని ప్రేక్షకులు ఎన్నోసార్లు ఇంతవరకు నిరూపించారు. అలాగే ఈ చిత్రకథ విన్నాను. చాలా టైటిల్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో సబ్జెక్ట్ కూడా అంత ఇంట్రెస్టింగ్గా ఉంది. అలాగే ఒక కొత్త జాంబీ కామెడీ జామిడీతో రూపుదిద్దుకుంటున్న ఈ సినిమా కూడా ప్రేక్షకుల్ని ఆక ఆకట్టుకుంటుందని నా నమ్మకం. ఈ నెల ముప్పైన వస్తున్న ఈ చిత్రం తప్పకుండా విజయం సాధిస్తుందని చెప్తూ యూనిట్కి ముందుగానే కంగ్రాట్స్ చెప్తున్నాను. Thank you.
థర్టీయత్ రిలీజ్ అవుతుందండి, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాం. Thank you.
అందరికీ thanks. First ఈ స్టోరీ ఆజాద్ గారు రైటర్ అండ్ ప్రొడ్యూసర్ గారు. అది స్టోరీ రైటర్ కమ్ ప్రొడ్యూసర్ ఆయన అండి. డే వన్ నుంచి ఆయన ఈవెంట్ షెడ్యూల్ కానీ, లొకేషన్స్ కానీ, ఆర్టిస్టుల డేట్స్ విషయంలో కానీ, అంటే ఈ ప్లానింగ్ విషయంలో చాలా పర్ఫెక్ట్గా, అంటే చాలా అనుభవం ఉన్న ప్రొడ్యూసర్ లాగా చాలా సినిమాలు చేసిన వ్యక్తికి అది అంత క్లారిటీ ఉంటుంది. ఈవెన్ ప్రాపర్టీస్ ఏం యూజ్ చేస్తున్నాం, లొకేషన్స్ ఏంటి, తర్వాత డేట్స్ విషయంలో కానీ, పోస్ట్ ప్రొడక్షన్ విషయంలో కానీ అన్నింటిలో ముందు మాకన్నా ముందు ఫార్వర్డ్గా పది మెట్లు ముందుండి వెనకప్పుడు వచ్చేవారండి. ఈవెన్ లొకేషన్ షార్ట్ అవుట్ ఆయనే చేసేవాడు. ఈ హౌస్కి ఏం బాగుంటుంది, లేదంటే ఈ కలర్స్ ఏం వాల్స్కి ఏం ఉండాలి. డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు ఇద్దరికి thanks అండి. All the best to team.
గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. Few words.
అందరికీ నమస్కారం అండి. తను వచ్చిన ఏ సినిమాకి రాస్తున్నారంటే Thanu Vachenanta అనగానే అందరూ రష్మి సినిమానా అంటున్నారు. సో ఈ సినిమాకు ఫేస్ ఆవిడయ్యారు. డై పైసలు పెట్టిన వాళ్ళు వినిపించట్లేదు. ఆజాద్ గారండి ప్రొ పేరుకి ప్రొడ్యూసర్ గారే కానీ అన్నిటికీ ఆయనే ముందు నిలిచి చూసుకున్నారు. డైరెక్టర్ గారు తక్కువ మాట్లాడతారు కానీ ఖచ్చితమైన అభిప్రాయాలు ఉంటాయి. పాట ఇంగ్లీష్లో రాయన మనకు తెలుగు ఉంది కదమ్మా అన్నారు. అంటే తెలుగుని అంత బాగా ప్రోత్సహిస్తున్నారు డైరెక్టర్ గారు. సినిమా తప్పకుండా హిట్ అవుతుందని, పెద్ద హిట్ అవుతుందని నమ్మకం ఉంది. రవిచంద్ర గారు ఫస్ట్ టైం అయినా చాలా బాగా చేశారండి మ్యూజిక్. తప్పకుండా పాట రిలీజ్ అయిన తర్వాత ఇక మీద ఈ పాట చాలా హాంటింగ్గా ఉంటుంది. సాంగ్ టీజర్కి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. విన్న వాళ్ళందరూ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అని అడుగుతున్నారు, అంత ఇదిగా ఉంది. Thank you అండి అవకాశం.
సో అందులో టెన్ పర్సెంట్ మాత్రమే ప్రేక్షకులకి నచ్చుతాయి. ఆ టెన్ పర్సెంట్లో Thanu Vachenanta ఉంటుంది అని కాన్ఫిడెంట్.
పాత్రికేయ మిత్రులు, మా సన్నిహితులు, శ్రేయోభిలాషులు, మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ మా అభినందనలు, అభివాదాలు. ఇంకొకటి, ఈ సినిమా గురించి మా టీం అందరూ చాలా చెప్పారు. సో నేను చెప్పాల్సింది ఏమైనా లేదా నన్ను అడగాల్సింది ఏమైనా ఉంటే ఆ అమ్మాయి అడిగితే నేను చెప్తాను. యాక్చువల్లీ ఈ జాంబీస్ అనేది మన వాళ్ళకు ఇంగ్లీష్ మూవీస్ ద్వారా బాగా పరిచయం. జాంబీ అనగానే ఒక ఒక వియర్డ్ లుక్లో క్రీపీ మూమెంట్స్, అదొక దయ్యంలాగా హారర్ ఫీల్డ్లోనే ఇంతవరకు ప్రజెంట్ చేయడం జరిగింది. కానీ జాంబీని ఒక హాట్ గర్ల్గా లేదా ఒక బ్యూటీగా ప్రజెంట్ చేయడం బహుశా నాకు తెలిసి మేమే ఫస్ట్ టైం చేస్తున్నాం. మరి జాంబీ బ్యూటిఫుల్గా ఉంటుందా, లేకపోతే జాంబీ ఎందుకు దయ్యం అంటే కొంచెం ఆక్వర్డ్గా ఉండాలి కదా అని చాలా చాలా స్పెక్యులేషన్స్ ఉన్నాయి. కానీ జాంబీ అనేది మనకి ఎలా దయ్యాలు ఎలాగా ఒక కాన్సెప్ట్ ఎవరి థీరీలో వాళ్ళు చెప్పారు. విఠలాచార్య గారు దయ్యాలను ఒక రకంగా చూపించారు, కేవీ రెడ్డి గారు ఒక రకంగా చూపించారు. ఇలా different different directors different different దయ్యాలను చూపించారు. సో దయ్యం అంటే ఇలాగే ఉండాలి అని ఒక రూల్ ఉండదు. అలాగే జాంబీలు కూడా ఇలాగే ఉండాలని రూల్ ఏం లేదు. అది ఆ కాన్సెప్ట్ని ఎవరి వారి వాళ్ళ పర్సెప్షన్ ప్రకారం సబ్జెక్ట్కి అనుగుణంగా వాళ్ళు ప్రజెంట్ చేశారు. సో మేము జాంబీలో కొత్తగా ప్రజెంట్ చేయాలనుకున్నాం, కొత్త కాన్సెప్ట్లో రావాలనుకున్నాం. అందుకోసమే రష్మి ఇలాంటి అమ్మాయిని హీరోయిన్గా అనుకున్నప్పుడు ఆ అమ్మాయిని అగ్లీగా చూపించి ఒక వియర్డ్ లుక్లో ఆ అమ్మాయిని ప్రజెంట్ చేస్తే అది చూడడం ఆడియన్స్కి పెద్ద ఎగ్జైట్మెంట్ ఉండదు. జాంబీ అమ్మాయి చేస్తోంది కాబట్టి రష్మిని చాలా రొమాంటిక్గా, చాలా హాట్గా, చాలా బ్యూటిఫుల్గా ప్రజెంట్ చేయాలి అన్న కాన్సెప్ట్లో తయారు చేసుకున్న కథ ఇది. సో కాబట్టి ఈ ఆ థాట్లో నుంచి ఒక కొత్త కథ మాకు వచ్చింది. ప్రతి సన్నివేశం కథ కొత్తగా ఉంది కాబట్టి ప్రతి సీను కొత్తగా ఉంటుంది, ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేయని రీతిలో ఉంటుంది. ఎస్పెషలీ టెక్నికల్ వాల్యూస్, రాజ్ మీకు చాలా నేను సభాముఖంగా నేను thanks చెప్పాలి. సినిమాని ఒక చిన్న సినిమా స్థాయి నుండి తన విజువల్ అవుట్లుక్తో సినిమాని చాలా ఎత్తుకు తీసుకెళ్ళాడు తను. మీరు చూస్తున్నప్పుడు సినిమా ఇది ఇది లో బడ్జెట్ సినిమా అని మీకు అనిపించదు. చాలా చాలా ఖర్చు పెట్టి తీశారు బాగా. అంటే మేము ఖర్చు పెట్టలేదని కాదు, కానీ మేము అనుకున్న దానికంటే చాలా బాగా కనబడుతుంది సినిమా విజువల్గా జనాలకి. నెక్స్ట్ మ్యూజిక్ డైరెక్టర్ చంద్ర రవిచంద్ర చాలా బాగా చేశాడు. శశిప్రీతం బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశాడు. సో తన స్టాండర్డ్కి తగినట్టుగా చాలా అద్భుతంగా స్టా ఆర్ఆర్ ఉంటుంది. ఇంకా ఆర్టిస్టుల గురించి నేను చెప్పక్కర్లేదు, రష్మి గురించి కానీ, తేజ గురించి కానీ, చంటి గారి గురించి కానీ. వాళ్లకు అంటే మా టీం అందరికీ ఈ సినిమా ఇదొక ఐడెంటిటీ అవుతుంది అనుకుంటా. నెక్స్ట్ కొత్త ఐడెంటిటీ క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే Thanu Vachenanta అనేది first of its kind Tollywood first zombie movie కాబట్టి నెక్స్ట్ టైం ఎవరైనా జాంబీ మూవీ తీస్తే ఇది ఒక బెంచ్ మార్క్ లాంటిది జాంబీ మూవీ కామెడీస్లో. సో కాబట్టి ఈ బెంచ్ మార్క్ని క్రియేట్ చేయడంలో మా ఫ్రెండ్స్ అందరూ, మా టీం అందరూ, నటీనటులు, సాంకేతిక నిపుణులు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, సహకరించినటువంటి మిత్రులందరూ కానీ, వాళ్ళందరి సహకారం ద్వారా మేము ఈ సినిమాని ఒక స్టాండర్డ్ మూవీగా ప్రజెంట్ చే ప్రజెంట్ చేసాము. ప్రేక్షకులకు కూడా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాం. రేపొద్దున ఈ